హలో ఫ్రెండ్స్, ఎండాకాలం వచ్చేసింది. ఎండాకాలం ఏంటో కానీ ఎండలైతే దంచి కొడుతున్నాయి ఇప్పుడే. ఈ ఎండాకాలం అంటే చూసుకోవాలి మరి. ఇప్పుడైతే మేము చింతకాయ పచ్చడి చేస్తున్నాం. చింతకాయ ఆల్రెడీ దానిపైన ఉన్న చెక్కు తీసుకొని పొట్టు దంచి పెట్టుకున్నాం. ఇదేమో మిరపకాయలు కూడా దంచి పెట్టుకున్నా. నేను ఇప్పుడే కారం మిక్సీ పడుతున్నా మెత్తగా కావడానికి కోసం. ఇది మెత్తగా అయిన తర్వాత ఇట్లా పేస్ట్ లాగా అవుతుంది. చాలా బాగుంది కదా. ఇది చూస్తేనే నోరు ఊరిపోతుంది తినాలని నాకైతే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలకైతే చింతకాయ తొక్కేసి మాత్రమే తినిపిస్తారు అన్నం, ఎందుకంటే వాళ్ళకి అంత అలవాటు అయిపోద్దట, మంచిగా ఉంటుందంట టేస్ట్కి, వాళ్ళ నోరుకు కానీ టేస్ట్ మంచిగా ఉండి తింటారంట. ఇది చింతపండు గుజ్జు. ఇది అన్నీ కూడా కొంచెం మిక్సీలో వేసి మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతకాయ నుండి ప్లస్ కారం మిక్స్ ఉన్నది కదా, ఈ రెండు కూడా కలిపి మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మా అమ్మమ్మ కొంచెం వేసింది, ఎందుకంటే అది కారం అయితే ఎట్లుంటుందో మళ్ళీ అని, మళ్ళీ ఇబ్బంది కదా, మళ్ళీ చింతకాయలు కావాలి, మళ్ళీ కారానికి మిరపకాయలు కావాలి. ఇదంతా ఏంటంటే ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకుంటా సరిపోయింది కలుపుతుంది. టేస్ట్ చూస్తే మళ్ళీ పడుతుంది అనిపించి ఇక మొత్తం వేసేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం వేసిన తర్వాత కలిపేస్తుంది. కలిపేసిన తర్వాత ఈ తొక్కును మాత్రం వేడివేడి అన్నంలో కొంచెం నూనె వేసుకొని తింటే ఉంటుంది చుక్కలిగా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చింతకాయ పచ్చడి పెట్టుకుంటారు ఎవరన్నా? పెట్టుకోని వాళ్ళు నా ఛానల్లో ఈ వీడియో చూసి కంపల్సరీ పెట్టుకోండి, మీకు కూడా నోరూరుతుంది కదా. Thank you. Please subscribe.